Kuppam Kuppam Kuppam. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంతా ఇదే పేరు వినబడుతుంది. అది ఎందుకో తెలుసా? ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆరాధ్య దైవం, ఆంధ్ర అంతా అభిమానంతో ఆదరించే అన్న, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కుప్పంలో అడుగు పెట్టబోతున్న మన ప్రియతమ నాయకుడికి ఘన స్వాగతం పలకాలని మన చిత్తూరు జిల్లా దైవం శ్రీ పెదరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆదేశాల మేరకు మన కుప్పం ముద్దు బిడ్డ చిత్తూరు ఎమ్మెల్సీ మరియు చిత్తూరు జిల్లా ysrcp పార్టీ అధ్యక్షులైన శ్రీ కేఆర్జే భరతన్న గారి చేతుల మీదుగా అంగరంగ వైభవంగా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి.
దేవుడు పుట్టిన ఘడియల్లో పుట్టిన జగనన్న, దివిలో చుక్కల మెరుపల్లే వెలసిన జగనన్న. దేవుడు పుట్టిన ఘడియల్లో పుట్టిన జగనన్న, దివిలో చుక్కల మెరుపల్లే వెలసిన జగనన్న. ఆంధ్ర పౌరుషం సంతకమై, ఆంధ్రావనికే అంకితమై, కామకీచకుల కాల రాయుటకు దిశ చట్టాన్ని అమలు చేసిన దేశం మెచ్చిన జగనన్న, దేశం మెచ్చిన జగనన్న. జనం ఊపిరై జనం దీపమై జన్మెత్తిన మా జగనన్న. రణ జన్మే నీది, కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, హోయ్ నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, హోయ్ నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా.
వినిపించే తొలి పాఠం, పులకించే గురుపీఠం, శోధనయే సాధనమై సాగిందో.
ఇక మొదలెడదామా?
వీరాది వీరుడు అతడు, విజయానికి బావుటాతడు, ఆవేశపు విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, తల వంచని యోధుడు అతడు, అభయానికి బాసటాతడు, జనహితమే అభిమతమై సాగుతున్న గౌతముడు. జననం తొలి కిరణం వేకువకే ఆభరణం తన గమనం కైవేచే ప్రతి ఉదయం వినిపించే తొలి పాఠం పులకించే గురుపీఠం శోధనయే సాధనమై సాగిందో. కనివిని ఎరుగని పంథా జయ జయలే జగమంతా వెనుదిరుగని తముడల జననం తొలి కిరణం వేకువకే ఆభరణం తన గమనం కైవేచే ప్రతి ఉదయం వినిపించే తొలి పాఠం పులకించే గురుపీఠం శోధనయే సాధనమై సాగిందో. కనివిని.